షర్మిల వ్యాఖ్యలకు షర్మిల మీడియా ముందు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన దానికి కౌంటర్ ఈ మధ్యన సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఎక్కువగా ఇస్తున్నారు. అంటే ఇంతకుముందు ఎవరేం మాట్లాడినా ఇప్పుడు టీడీపీలో అనిత ఏమన్నా విమర్శిస్తే రోజా కౌంటర్ ఇవ్వడము, Pawan కళ్యాణ్ మాట్లాడితే పేర్ని నాని కౌంటర్ ఇవ్వడము, లేదంటే కొడాలి నాని కౌంటర్ ఇవ్వడము, ఇలా జరిగేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారే కంప్లీట్గా షర్మిల ఏం మాట్లాడినా కౌంటర్ ఇస్తున్నారు. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్టే అంటారు. సో అలాగే మొన్న కూడా ఒక ప్రెస్ మీట్లో అదే అడిగితే షర్మిల గారు ఇలాగ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారంటే ఎవరు చెప్తే వాళ్ళకే చెప్తున్నాను నేను అంటూ ఆమె కూడా ఒక వార్నింగ్ ఇచ్చారు. అక్కడ ఆమె కూడా ఏమీ సజ్జల గారిని తప్పట్లేదు. ఎందుకంటే ఈయన చాలా సున్నితంగా సుతిమెత్తగా కౌంటర్ ఇస్తారు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని షర్మిల విషయంలో డీల్ చేయమన్నారా, లేదు ఇమీడియట్గా కౌంటర్ ఇస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలని ఒక చెల్లెలుగా అనే విషయం పక్కన పెట్టి, బంధాలు బంధుత్వాలు పక్కన పెట్టి ఒక పీసీసీ చీఫ్గా కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఆమె పార్టీని విమర్శించినా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినా ఇమీడియట్గా కౌంటర్ ఇవ్వండి అని చెప్పి సజ్జల గారికి చెప్తే ఆయన మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా అయితే ఎక్కడ బ్యాలెన్స్ అయితే తప్పట్లేదు, కాకపోతే కౌంటర్ ఇవ్వడం కూడా ఆగట్లేదు. షర్మిలే కదా అని ప్రత్యేక మినహాయింపు అయితే ఏమీ కనిపించట్లేదు. ఇమీడియట్గా అంటే మరీ అంత ఓవర్గా అయితే వెళ్ళట్లేదు, కానీ ఏ Chandrababu నాయుడు గారిని తిట్టినట్టు, Lokesh ని తిట్టినట్టు, ఇంకొకరు తిట్టినట్టు చేయట్లేదు. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఈ వ్యవహారం అంతా అంటే అన్నా చెల్లెళ్ళ మధ్య జరుగుతున్న రాజకీయ గొడవలు కానీ వ్యక్తిగత గొడవలకు కానీ మీడియా ముందు ఆయనే వచ్చి పద్ధతిగా మాట్లాడి పద్ధతిగా కౌంటర్లు ఇస్తున్నారు. ఈ వివాదాన్ని మరీ పెద్దది చేయకుండా జాగ్రత్తలు అయితే పడుతున్నారు. లేదు రేపొద్దున షర్మిల గారు కనుక శృతి మించితే ఇంతకు మించి ఎక్కువ వివాదాలు వ్యక్తిగతంగా వెళ్ళిపోతే, ఆల్రెడీ ఇప్పటికే వ్యక్తిగతంగా టచ్ చేసేశారు. ఈ వివాదాలకు ఈ చీలికకు కారణం జగనన్న చేసుకున్నదే అనేది. కాకపోతే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ Jagan రెడ్డి Jagan రెడ్డి అన్నారు, అది బాగా వైరల్ అవ్వడం, Jagan రెడ్డి అని పిలవడం అంటే టీడీపీ పిలిచేది Pawan పిలిచేవారు, ఈమె కూడా అలా తయారైనడంతో ఆమె ఇప్పుడు మాట అయితే మార్చారు. Jagan రెడ్డి అనట్లేదు, Jagan అన్నగారు Jagan అన్నగారు అంటున్నారు. ఆమె కూడా మార్చుకుంటున్నారు. అది కూడా సజ్జల గారు పద్ధతిగా ఇస్తున్న కౌంటర్లే ఒక కారణం అనేది కూడా. మరి ఈ వివాదాలు ఈ గొడవలు ఎంతవరకు వెళ్తాయి చూడాలి.